ప్రజాగళం కార్యక్రమానికి ఇదే మా ఆహ్వానం. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ, ప్రతి వర్గం, యువత, మహిళలు, బీసీలు, దళితులు, మైనారిటీలు అందరూ మెరుగైన జీవితం గడపాలన్నదే బాబుగారి కల. మన నియోజకవర్గంలో ఆయన కల సాకారం చేయడానికి బాబుగారు నన్ను ఎంచుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. రాష్ట్ర ప్రజలందరి కోసం స్వర్ణాంధ్ర నిర్మించేందుకు కార్మిక, కర్షక, వ్యాపార, ఉద్యోగుల శ్రేయస్సు ఎంతో అవసరం. దీనికోసం మాకు సమాజంలోని అన్ని వర్గాల వారి సపోర్ట్, ఆశీర్వాదం కావాలి. మేము ప్రజాగళం ఆత్మీయ సమ్మేళనం అనే కార్యక్రమాన్ని మన కావలి నియోజకవర్గంలో ఏఎం బేకరీ సెంటర్ ఎన్టీఆర్ విగ్రహం వద్ద మధ్యాహ్నం మూడు గంటలకు ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగున నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మీ అందరూ విచ్చేసి ఉత్సాహంగా పాల్గొనాలని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమితో కలిసి నడుద్దాం. ప్రజా గొంతుకలని వినడానికి ప్రజా గళంలో కలుద్దాం. మీ ఆశీర్వాదంతో నవశకానికి నాంది పలుకుదాం. మీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి, కావలి నియోజకవర్గం. Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అధికారులు అధికార పార్టీకి వత్తాసుగా అత్యుత్సాహం ప్రదర్శిస్తే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర హెచ్చరించారు. వింజమూరు వచ్చిన సందర్భంగా బీదా రవిచంద్ర స్థానిక ఉమ్మడి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్తో కలిసి మీడియాతో మాట్లాడారు. ఎన్నికల శంఖారావంతో సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు చిత్తూరు జిల్లా పలమనేరు నుండి ప్రజాగళం పేరుతో ఎన్నికల శంఖారావాన్ని పూరిస్తున్నారన్నారు. అందులో భాగంగా ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయగిరి నియోజకవర్గంలోని వింజమూరు పట్టణంలో ఉదయగిరి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ను, ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఆశీర్వదించాలని కోరుతూ శంఖారావాన్ని పూరించి రాక్షస పాలన నుండి రాష్ట్రాన్ని కాపాడుకునేందుకు కంకణ బద్ధుడై చంద్రబాబు వస్తున్నారన్నారు. వింజమూరు మండల కేంద్రంలోని బొమ్మరాజు చెరువు సమీపంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద నుండి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్, మాజీ ఎమ్మెల్యేలు కంభం విజయరామిరెడ్డి, వంటేరు వేణుగోపాల్ రెడ్డి మరియు రాబిన్ శర్మ టీంతో కలిసి వింజమూరు పట్టణంలోని బంగ్లా centre, R T C bus stand, panchayat bus stand, పాత బస్టాండ్ సెంటర్లను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల కన్వీనర్ గొంగంటి రఘునాథరెడ్డి, దుత్తలూరు మాజీ ఎంపీపీ శ్రీకుర్తి రవీంద్రబాబు, కాకర్ల వెంకట్, జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి చల్లా వెంకటేశ్వర్లు యాదవ్, గణపం సుదర్శన్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి చల్లా శ్రీనివాసులు, మాజీ మండల కన్వీనర్ గూడా నరసారెడ్డి, మాజీ ఏఎంసీ చైర్మన్ దొంతలూరి వెంకటేశ్వరరావు, కోడూరు నాగిరెడ్డి, షేక్ మహబూబ్ బాషా, మంచాల శ్రీనివాసులు నాయుడు, మాచర్ల శ్రీనివాసులు, చావా మహేంద్ర, చింతబోయిన బయ్యన్న, బాసిం నరసింహులు నాయుడు, ఎస్కే బాదుల్లా తదితర నేతలు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తారీఖున ఆంధ్రప్రదేశ్లో జరగనున్నటువంటి ఎన్నికల సందర్భంగా ఈ దినం చిత్తూరు జిల్లా పలమనేరు నుంచి ప్రజాగళం పేరుతో ఎన్నికల శంఖారావాన్ని పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు. దాంట్లో భాగంగా ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖున సాయంత్రం ఉదయగిరి నియోజకవర్గం వింజమూరుకి చంద్రబాబు నాయుడు గారు విచ్చేస్తున్నారు. ఇక్కడ శాసనసభకు పోటీ చేస్తున్నటువంటి కాకర్ల సురేష్ గారిని, అదేవిధంగా నెల్లూరు పార్లమెంటుకు పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ప్రజల ఆశీర్వాదాన్ని కోరేందుకు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గెలిపించమని కోరేందుకు ఈ యొక్క రాష్ట్రాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బారి నుంచి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అవినీతి, అసమర్థ దోపిడీ పాలన నుంచి కాపాడేందుకు, ఐదు కోట్ల ఆంధ్రులను రక్షించుకునేందుకు ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమిని ఆదరించాలని, ఈ రాష్ట్రాన్ని భవిష్యత్తులో కేంద్ర ప్రభుత్వ సహకారంతో అభివృద్ధి మార్గాన నడిపేందుకు, ప్రజల కష్టాలు తీర్చేందుకు తెలుగుదేశం పార్టీని ఆదరించాలని చెప్పి పిలుపునిస్తున్నాం. రాష్ట్రంలో చూస్తున్నాం, ఎటు చూసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దౌర్జన్యాలు, అధికారులు మితిమీరి ప్రవర్తిస్తున్నటువంటి తీరు, ఎన్నికల కమిషన్ నిబంధనలు కూడా కొంతమంది పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు దుర్వినియోగం చేస్తున్నటువంటి తీరుని తాత్కాలికంగా తప్పించుకోగలరేమో కానీ అత్యుత్సాహం ప్రదర్శిస్తే ఇబ్బందులు పడతారని చెప్పి కూడా అధికారులను హెచ్చరిస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమి చెప్తే అది చేయాలనేటువంటి ఆలోచనలు మానుకోండి. నాలుగు సంవత్సరాల పది నెలలు విచ్చలవిడిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దోపిడీకి సహకరించిన అధికారులు, దుర్మార్గాలకు మద్దతు ఇచ్చినటువంటి అధికారులు, ఈరోజు అరాచకాలకి వెనుక నిలబడ్డటువంటి అధికారులందరూ కూడా ఇప్పటికైనా ప్రజా విశ్వాసాన్ని కోల్పోతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పినట్టు నడుచుకుంటే మీకు కూడా ఇబ్బందులు తప్పవని హెచ్చరిస్తున్నారు.
ప్రజాగళం కార్యక్రమానికి ఇదే మా ఆహ్వానం. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ, ప్రతి వర్గం, యువత, మహిళలు, బీసీలు, దళితులు, మైనారిటీలు అందరూ మెరుగైన జీవితం గడపాలన్నదే బాబుగారి కల. మన నియోజకవర్గంలో ఆయన కల సాకారం చేయడానికి బాబుగారు నన్ను ఎంచుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. రాష్ట్ర ప్రజలందరి కోసం స్వర్ణాంధ్ర నిర్మించేందుకు కార్మిక, కర్షక, వ్యాపార, ఉద్యోగుల శ్రేయస్సు ఎంతో అవసరం. దీనికోసం మాకు సమాజంలోని అన్ని వర్గాల వారి సపోర్ట్, ఆశీర్వాదం కావాలి. మేము ప్రజాగళం ఆత్మీయ సమ్మేళనం అనే కార్యక్రమాన్ని మన కావలి నియోజకవర్గంలో ఏఎం బేకరీ సెంటర్ ఎన్టీఆర్ విగ్రహం వద్ద మధ్యాహ్నం మూడు గంటలకు ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగున నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మీ అందరూ విచ్చేసి ఉత్సాహంగా పాల్గొనాలని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమితో కలిసి నడుద్దాం. ప్రజా గొంతుకలని వినడానికి ప్రజా గళంలో కలుద్దాం. మీ ఆశీర్వాదంతో నవశకానికి నాంది పలుకుదాం. మీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి, కావలి నియోజకవర్గం.